nellore జిల్లా దుత్తలూరు మండల బూత్ ఇన్ఛార్జీలతో బుధవారం ఉదయగిరి టీడీపీ ఉమ్మడి అభ్యర్థి కాకర్ల సురేష్ కార్యకర్తలతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి కార్యకర్తకు అండగా ఉంటారని, ప్రస్తుతం ప్రభుత్వం మన కార్యకర్తలను ఎవరినైతే ఇబ్బంది పెట్టి ఉంటారో లెక్కలు ఖచ్చితంగా తేలుస్తామన్నారు. ప్రస్తుత ఉదయగిరి నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్న రాజగోపాల్ రెడ్డి ఆయన ఏం మాట్లాడతారో ఆయనకే తెలియదని, ఆయన చెప్పిన మాటలు పిచ్చిగా నమ్మేటట్లు జనాలు లేరని అన్నారు. నాకు వ్యక్తిగతాలతో అవసరం లేదని, రాబోయే ఎన్నికల్లో ఉదయగిరి కోటపై జెండా ఎగరేయడం పక్కా అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మానవుడికి కూడా ఐపీసీ సెక్షన్లు ఎన్ని ఉన్నాయో తెలుసు ఇప్పుడు, ఎందుకంటే ఆ కేసులు పెట్టారు కాబట్టి వాటి మీద, వాళ్ళ మీద ప్రతి ఒక్కటి.
కూడా వాళ్ళ మీద
నేను ఇంతకుముందు వరికుంటపాడు మండలం చెప్పినట్టు మన కార్యకర్తల జోలికి వచ్చిన ప్రతి ఒక్కరి లెక్క తేల్చబోతున్నాము.
ప్రతి ఒక్కరి పోతున్నాము.
నేను ఆ లెక్క తేలుస్తాను అన్నదానికే రాజగోపాల్ రెడ్డి గారు ఏదేదో మాట్లాడారు.
దానికి రెడ్డి గారు మాట్లాడారు.
ప్రతి ఒక్క కార్యకర్తకి నేను అండగా ఉంటాను.
అండగా ఉంటాను.
క్లియర్గా తెలుసు నాకు ఏ కార్యకర్త ఫైనాన్షియల్గా సఫర్ అయి ఉన్నాడు, ఏ కార్యకర్త ఆరోగ్యంతో వాళ్ళ కుటుంబం నాశనం అయిపోయిందో, పిల్లల్ని చదివించుకోలేని పరిస్థితి ఉందో, ఏ కార్యకర్తకు ఉందో నాకు స్పష్టంగా తెలుసు.
ఏ కార్యకర్త ఉన్నాడు, నాశనం అయిపోయిందో,
ఎన్నో వేల గడపలు తొక్కడం జరిగింది మన కార్యకర్తల గడపలు కూడా.
గడపలు కూడా ఆ ఉద్దేశంతో చెప్తా తెలుస్తానని చెప్పి రాజగోపాల్ రెడ్డి మాట్లాడినట్టుగా చేసి
సో ఆ ఉద్దేశంతో చెప్తా ఉన్నాను, నేను లెక్కలు తెలుస్తానని చెప్తే రాజగోపాల్ రెడ్డి అదేదో నేను బూతు మాట్లాడినట్టుగా దాన్ని విచిత్రంగా చేసి ఆయన ఏం మాట్లాడతారో జనాలకు అర్థం కాదు. ఫస్ట్ ఆయన అసలు ఏమి చెప్పదలుచుకున్నారో జనాలకు అర్థం కావటం లేదు.
అర్థం కాదు. ఫస్ట్
నేను ఒకటి మాట్లాడితే ఆయన ఒకటి మాట్లాడతారు.
ఆయన కూడా మాట్లాడుతారు.
వెంగళరావు గారు చెప్పినట్టు, అయ్యా మీరు ఏం చేశారు 1.5 ఇయర్లో ఇక్కడికి వచ్చి, నా కుటుంబం జోలికి పోవడం నాకు ఇష్టం లేదు.
చెప్పినట్టు ఇక్కడికి వచ్చి
నాకు మన ప్రత్యర్థి ఎవరు?
నాకు ప్రత్యర్థి ఎవరు?
మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు.
మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు.
సో ప్రత్యర్థి మీదనే నేను మాట్లాడతాను.
నేను మాట్లాడతాను.
ప్రత్యర్థి ఉదయగిరి కాన్స్టిట్యున్సీకి వచ్చి 1.5 ఇయర్ అయింది, ఇన్ఛార్జిగా వచ్చారు.
ఇన్ఛార్జిగా వచ్చారు.
జలదంకి మండలంలో వేల ఎకరాలు ఎండిపోతా ఉంటే కనీసం నీళ్లు తీసుకురాలేకపోయారు మీరు, గవర్నమెంట్ ఉండి కూడా.
మండలంలో పోయారు మీరు ఉండి కూడా
రకరకాల ప్రాబ్లమ్స్, రకరకాల సమస్యలు, ఏ ఒక్క సమస్యను మీరు అడ్రస్ చేశారు?
చేశారు.
ఊరికే 2-3 వెహికల్స్ వేసుకొని అటు ఇటు తిరగదని తప్పితే 1.5 ఇయర్ నేను చూస్తానే ఉన్నాను ఏమైనా చేస్తున్నారని.
చేస్తున్నారని
ఏం చేశారో తెలియదు. మీరు ఏం చేశారో చెప్పమని అడుగుతా ఉన్నాను.
అడుగుతా మాట్లాడి
దానికి ఏదేదో మాట్లాడి అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడి తిట్టినంత మాత్రాన మీరు ఏం చేశారో చెప్పకుండా జనాలు నమ్మేదానికి ఇక్కడ ఎవరు అమాయకులు ఎవరు కాదు.
మాత్రం కాదు.
ఉదయగిరి నియోజకవర్గంలో రాజకీయ చైతన్యం విపరీతంగా ఉంది. ఎంతో మంది మేధావులు ఉన్నారు.
మేధావులు ఉన్నారు.
ఎన్ఆర్ఐలు కాదు, ఇక్కడి నుంచి ఎన్ఆర్యూలు ఉన్నారు.
రైలు కాదు,
నాన్ రెసిడెంట్ ఉదయగిరి హైదరాబాద్లో, బెంగళూరులో, విజయవాడలో, గుంటూరులో ఎంటర్ప్రైనర్స్ ఎంతో మంది పెద్ద బిజినెస్లు చేసిన వాళ్ళు ఉన్నారు, ఎంతో డబ్బు సంపాదించిన వాళ్ళు ఉన్నారు, ఎంతో తెలివైన వాళ్ళు ఉన్నారు.
ఉదయగిరి, గుంటూరు చేసిన వాళ్ళు ఉన్నారు,
మీ మాటల్లో పిచ్చిగా ఎవరు నమ్మరు.
వాళ్ళు ఉన్నారు. ఎవరు నమ్మరు.
దయచేసి అది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
ఖమ్మం విజయరామరెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి దుత్తలూరు మండల తెలుగుదేశం పార్టీ నాయకులకి, వేదిక ముందున్నటువంటి వివిధ గ్రామాలకు సంబంధించినటువంటి నాయకులకి, కార్యకర్తలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు రాబోయే 50 రోజుల్లో మనం యుద్ధం చేయాల్సినటువంటి అవసరం ఉంది.
గత 5 సంవత్సరాల అరాచక పాలన అంతా ముందించడానికి ప్రతి ఒక్కరూ ఒక సైనికుడులా మన ఉదయగిరి నియోజకవర్గంలో కాకర్ల సురేష్ గారిని, nellore పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా మళ్లీ చంద్రబాబు నాయుడు గారిని తిరిగి గెలిపించుకోవడానికి మనందరం కార్యోన్ముఖులమై యుద్ధరంగంలో దిగాలని చెప్పి ఈనాటి సమావేశానికి విచ్చేసినటువంటి మీ అందరికీ విన్నవిస్తూ, నిన్నగాక మొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి రాబోయే ఎన్నికల్లో ఈ నియోజకవర్గం నుంచి పోటీ చేయబోయేటువంటి వ్యక్తి మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు. సరే, అతను పోటీ చేస్తాడో లేదో తెలియదు, ఎందుకంటే అక్కడ ఇన్ఛార్జీలుగా ఉన్నోళ్ళు వాళ్ళే అభ్యర్థులు కాదు అని వాళ్ళకే క్లారిటీ లేదు. అయితే నిజంగా అంటే ఆ కండవా వేసుకోగానే ఆ పార్టీ వాళ్ళకి బూతులు నోట్లో నుంచి అలా వచ్చేస్తాయేమో తెలియదు, మొన్న ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం జరిగింది. అయితే రాజగోపాల్ రెడ్డి గారు అన్న మాటలకి 2 నిమిషాల్లో నేను సమాధానం చెప్తాను. ఆయన అంటాడు, ఎక్కడి నుంచి వచ్చారు? బెంగళూరు నుంచి వచ్చారు. 40 సంవత్సరాలుగా మీ కుటుంబం రాజకీయాల్లో ఉంటే ఈ నియోజకవర్గంలో ఏ రోజన్నా పక్కనే 5-6 గంటల జర్నీలో ఉన్నారు కదా, ఎప్పుడైనా ఈ నియోజకవర్గ ప్రజలకు ఏదైనా సమస్య వస్తే 40 సంవత్సరాల్లో ఒక్క రోజన్నా మీరు కనిపించారా? ఇవాళ మీకు ఇన్ఛార్జిగా అవకాశం ఇచ్చారు కాబట్టి, మీరు ఎన్నికల్లో పోటీ చేయబోతున్నారు కాబట్టి ఇవాళ ఈ నియోజకవర్గానికి వచ్చి మీరేదో ఈ నియోజకవర్గానికి సేవ చేస్తున్నట్టుగా, సురేష్ గారు కొత్తగా వస్తున్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. అదేవిధంగా అమెరికా నుంచి వచ్చారు, వార్తలు పెట్టి పంపిస్తామన్నారు. అయ్యా నాయన, ఒక 50 రోజులు ఆగు, నిన్ను బెంగళూరు సరిహద్దుల దాకా ఉదయగిరి నియోజకవర్గ ప్రజలు తరమటానికి సిద్ధంగా ఉన్నారని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా కాకర్ల సురేష్ గారికి నియోజకవర్గ సమస్యలు ఏం తెలుసు అన్నాడు. నిజంగా సరే, నీకు ఏడాదిన్నర కాలంగా అధికార పార్టీలో ఈ నియోజక